చలో, రేవంత్ రెడ్డి గారు నీ కుర్చీని కాపాడుకోవాలంట నువ్వు. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయాల్సినటువంటి పని ఏందయ్యా అంటే రేవంత్ రెడ్డి కుర్చీని కాపాడుకోవాలి. దానికి అయిపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పదవికి ఎసరొచ్చినట్టుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుర్చీని కాపాడుకోమని రాహుల్ గాంధీ గట్టి వార్నింగ్ ఇస్తుండు. ఇక్కడ చూడు ఇగో. ఎందుకంటే ఈ మధ్యలో ఏది కాంగ్రెస్లో ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు ఏది మన మహేష్ కుమార్ గౌడ్ ఏదైతే ఉన్నాడో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ సీఎం బీసీ నుండే వస్తాడు, బీసీఏ సీఎం పదవిలో కూర్చుంటాడు, ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఇవాళ మహేష్ కుమార్ గౌడ్. ఇక దానికి తోడు మళ్ళీ ఏదైతే పాదయాత్ర చేయాలని నిర్ణయం తీసుకున్నారో పిసిసి ఇది ఏది మన నటరాజన్, మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళంతా కలిసి కూడా పాదయాత్ర చేయాలనేటువంటి ఆలోచనకు వచ్చేసారు. మొత్తానికైతే రేవంత్ రెడ్డి గారి కుర్చీకి ఎసరు పెట్టబోతున్నారట. జర జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి కుర్చీ మీద ఇదివరకే కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులు అధిష్టానంతో టచ్లో ఉన్నారట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుర్చీని ఉంచాలా ఊడగొట్టాలా అనే ఆలోచన మీద. ఇక దానికి తోడుగా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపి మోదీతోని డిస్కషన్ చేసి మన గోదావరి నీళ్లను బనకచర్లకు పంపించేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాడు కదా. ఇవన్నింటికి ఒకేసారి ఫుల్ స్టాప్ పెట్టాలని ఇక మరి రేవంత్ రెడ్డి, ఇక కోమటిరెడ్డి మన రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు. ఏది రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఆయన కూడా చెప్పిండు. తను కూడా ఏం చెప్పిండంటే రాజగోపాల్ రెడ్డి ఇక సరే, రాజగోపాల్ రెడ్డి చెప్పినటువంటి విషయం ఏంటంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఎవరైనా తెలంగాణ రాష్ట్ర సొమ్మును దోసుకోపోతే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదని ఆయన కూడా రేవంత్ రెడ్డికి గట్టి వార్నింగ్ ఇచ్చిండు. ఏపీ నుండి ఒక 20 మంది తెలంగాణ రాష్ట్ర సొమ్మును దోచుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారట. ఆ 20 మంది ఎవరు అనేది కూడా సమయం వచ్చినప్పుడు బయట పెడతానని ఆ రాజగోపాల్ రెడ్డి కూడా గట్టిగా చెప్పడం జరిగింది. మొత్తానికైతే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి గట్టి వార్నింగ్ ఇస్తుండు. ఇక మామూలు వార్నింగ్ కాదు. ఈ వార్నింగ్తో రేవంత్ రెడ్డి సైలెంట్ అయిపోతాడా మరి వైలెంట్ అయిపోతాడో తెలియదు. కానీ మొత్తానికైతే నీ కుర్చీ ఊడకుండా చూసుకో. ఎందుకంటే మహేష్ కుమార్ గౌడ్ చేస్తున్నటువంటి కొన్ని ఏది మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అది రేవంత్ రెడ్డి కుర్చీకి ఎసరు పెట్టేటువంటి ఆలోచన జరుగుతూ ఉందట. మొత్తానికైతే ఇక రేవంత్ నోరు మూసుకో, నీకంత సీన్ లేదు, ఇక నెక్స్ట్ సీఎం బీసీనే, పీసీసీ నోట అది చలో పీసీసీ నోట అవుతాడు, బీసీ నుండే సీఎం పదవి బీసీ నుండే సీఎంకు సీఎం అయ్యే ఛాన్స్ ఉందని మొత్తానికైతే చెప్పడం జరిగింది. ఇక పదే పదే నేనే మళ్ళీ సీఎం అంటూ ప్రకటించుకుంటున్న రేవంత్ రెడ్డి. మరి ఆయన ఏం ఉద్దారకం చేసిండో తెలియదు కానీ పదే పదే నేనే సీఎం అని ప్రకటించుకుంటా ఉన్నాడట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఎక్కడ ఏం చేసిండు రాష్ట్రంలో, ఎక్కడ ఏం మంచి జరిగింది? 6 గ్యారంటీలు అటుకెక్కినాయి. ఇక బీసీలకు 42% రిజర్వేషన్ ఒక వాదన. ఈ వాదనతోని ఎన్నికలకు ఎగనామం పెట్టే ప్రయత్నం. స్థానిక ఎన్నికలు పెట్టకుంటే ప్రభుత్వానికి బర్డెన్ పడది. ఇప్పుడు స్థానిక ఎన్నికలు పెడితే వాళ్ళకు జీతాలు, వాళ్ళకు కొన్ని పనులు కూడా ఇవ్వాల్సిందే. మరి ఈ బర్డెన్ అంతా ఎందుకు, ఇట్లనే కాలక్షేపం చేస్తూ ఉంటే సరిపోతుంది అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మళ్ళీ ప్రజల్లో వ్యతిరేకత కూడా మొదలైపోయింది కాంగ్రెస్ పార్టీ మీద. ఇప్పుడు గ్రామాల్లో కూడా ఆ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడేటువంటి ప్రసక్తే లేకుండా పోయింది. ఇక ఇదంతా ఆలోచన చేసి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ఢిల్లీకి పోయి జంతర్ మంతర్లో కూర్చొని పంచాయతీ పెడతా ఉండు. అక్కడ పోయి ధర్నాలు రాస్తారోకులు చేస్తూ ఉన్నాడట. ఆడికి పోతే అక్కడ కూడా ఏమన్నంటే బీజేపీ వాళ్ళు అడ్డుకుంటారు, బీఆర్ఎస్ వాళ్ళు అడ్డుకుంటారు. 42% రిజర్వేషన్ రాకుండా వీళ్ళిద్దరు అడ్డుపడుతురు, అందుకే బీసీలకు 42% రిజర్వేషన్ రావట్లేదు అని ఇది ఒక వాదన. ఈయన పని ఇట్లా ఉంటుంది. ఇక <clears throat> మొత్తానికి రేవంత్ పైన పాఠం. ఇక ఇక్కడ స్థానికంగా నటరాజన్, మీనాక్షి నటరాజన్ కాకుండా స్థానిక పెద్దలు మీద రేవంత్ను పక్కకు పెట్టేందుకు ప్లాన్ చేస్తా ఉన్నారు. ప్లాన్ వర్కౌట్ ఇక స్టార్ట్ చేసినటువంటి అధిష్టానం మహేష్ కుమార్ గౌడ్, మహేష్ కుమార్ వ్యాఖ్యలు అందులో భాగమే. ఇక పాదయాత్రతో మరో ఎత్తుగడ. మొత్తానికైతే ఈ మహేష్ కుమార్ గౌడ్ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఏం చెప్తున్నాడంటే బీసీఏ ముఖ్యమంత్రి అవుతాడు, ఇక ఇవాళనో రేపో మళ్ళా నెక్స్ట్ ఎన్నికల్లో బీసీకే సీఎం పదవి దక్కబోతుంది అని. ఇక మళ్ళీ ఈ పాదయాత్ర చేయడము, మీనాక్షి నటరాజన్ ఏదైతే ఆమె ఉన్నదో ఆమె కూడా తెలంగాణ రాష్ట్రం మీద గట్టి ఫోకస్ పెట్టడం, ఇక రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ చక్కగా దొరకకపోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇంకొకటి కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు ఆ రాహుల్తోని టచ్లో ఉండి రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పడం, ముఖ్యమంత్రి గురించి చెప్పడం, ఇక కాంగ్రెస్ పరువు తీసేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి చేయడం, ఇవన్నీ ఒక రౌండ్ ఫిగర్గా రేవంత్ రెడ్డి కుర్చీకి ఎసరొచ్చే రకంగా ఉంది. కాంగ్రెస్ అధిష్టానం రేవంత్ రెడ్డిని పక్కకు పెడుతున్నట్టు తెలుస్తోంది. ఆయన వ్యవహారం పైన చాలా కాలంగా గరం గరం మీదున్నటువంటి హైకమాండ్ ఇప్పుడు ఆయన్ను సైడ్ ట్రాక్ పట్టించేందుకు పావులు కదుపుతున్న ఆ చర్చ కూడా నడుస్తోంది. ఇక దీనిలో భాగంగానే పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పాదయాత్ర చేపట్టనున్నట్లు కూడా సమాచారం. అంతేకాదు, నెక్స్ట్ కాబోయే ముఖ్యమంత్రి బీసీనే అనేటువంటి వాదనలు కూడా దీనికి ప్రతిరూపంగా మారిపోయినాయి. మొత్తానికి బీసీనే ముఖ్యమంత్రి అని మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలు చేయడం, మీనాక్షి నటరాజన్ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేయాలని నిర్ణయం తీసుకోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి గారి కుర్చీకి ఎసరు పెట్టే ఆలోచన జరుగుతూ ఉంది. మరి రేవంత్ రెడ్డి అనుకుంటాడు, ఇంకా మళ్ళీ ఆయన చెప్పుకునే మాటలు ఎట్లా ఉన్నాయంటే, ఈ 5 ఏళ్ళు కాక మళ్ళీ 5 ఏళ్ళకు కూడా నేనే ముఖ్యమంత్రి అవుతా అని చెప్పుకుంటుండు. రాష్ట్రంలో పాదయాత్ర చేస్తూ ఉంటే అర్థమవుతుంది, రాష్ట్రంలో తిరుగుతూ ఉంటే అర్థమవుతా ఉంటుంది, తెలవాలంటే బయట తిరిగితే అర్థమైపోతుంది. అలా కాకుండా <clears throat> ఇంకొకటి ఆఫర్ చేసిండు, ఏది జూబ్లీ హిల్స్ నుండి. జూబ్లీ హిల్స్ నుండి పోటీ చేసిన వాళ్ళు గెలిస్తే వాళ్లకు హోం మంత్రి ఇచ్చేస్తానని చెప్పడం జరిగిందట. ఎవరు పోటీ చేసినా అందులో ముఖ్యంగా చిరంజీవి, నాగార్జున ఇద్దరు కూడా బరిలో ఉన్నారట. జూబ్లీ హిల్స్ నుండి ఎవరైనా పోటీ చేస్తే ఆ పోటీ చేసిన వ్యక్తి గెలిస్తే కాంగ్రెస్ నుండి టికెట్ తీసుకొని వాళ్ళకి మంత్రి పదవి, హోం మంత్రి ఇచ్చేస్తానని చెప్తా ఉన్నారట. ఇక ఇప్పుడు మహేష్ గౌడ్ వ్యాఖ్యలు చేయడం వెనుక పార్టీ ఇక ఇప్పుడు మహేష్ గౌడ్ వ్యాఖ్యలు చేయడం వెనుక పార్టీ పెద్దల హస్తం ఉందన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి మహేష్ కుమార్ గౌడ్ ఉట్టిగానైతే వ్యాఖ్యలు చేయడు. ఆయన ఆ రకంగా బీసీఏ ముఖ్యమంత్రి అవుతాడు వచ్చే ఎన్నికల్లో అని చెప్తా ఉన్నాడంటే మహేష్ కుమార్ గౌడ్కి ఏదో గట్టి సంబంధం ఉంది అధిష్టానంతో. మరి రేవంత్ రెడ్డి కూడా మరి మహేష్ కుమార్ గౌడ్నే నమ్ముతూ ఉంటాడట. ఏది ఢిల్లీకి పోయినా ఇంకా వేరే ఏ దేశానికి పోయినా కానీ తెలంగాణ రాష్ట్ర పరిస్థితుల గురించి మహేష్ కుమార్ గౌడ్ లేని వేళ, రేవంత్ రెడ్డి రాష్ట్రంలో లేని సమయంలో మహేష్ కుమార్ గౌడ్కి ఫోన్ చేసి రాష్ట్ర పరిస్థితుల మీద ఆరా తీస్తూ ఉంటాడట. ఇకపోతే మరోవైపు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కొన్ని వర్గాలు కూడా ఏకమవుతున్నట్లు తెలుస్తుంది. ఆయన తీరుపైన ఇప్పటికే పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ఏకంగా కొంతమంది నేతలు ఆయన మాటలను కూడా బహిరంగంగానే వ్యతిరేకిస్తున్నారు. ఇక నిన్న మొన్నటి వరకు రేవంత్ చెప్పినట్లుగా చేసిన మహేష్ గౌడ్ ఇప్పుడు మాత్రం ఎదురిస్తున్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. అయిపోయింది. నేను అయితే మొన్నటిదాకా రేవంత్ రెడ్డి మాటల్లోనే మహేష్ కుమార్ గౌడ్ పనిచేసిండు. మరి ఈ మధ్యలో ఎదురు తిరుగుతూ ఉన్నాడట, రేవంత్ రెడ్డి మాటలు వినట్లేదట.
నేను చెప్పినా కదా, రాష్ట్రంలో ఏ పరిస్థితి గురించి అడిగి తెలుసుకోవాలన్నా, అంటే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి లేనప్పుడు రాష్ట్ర పరిస్థితుల గురించి ఎవరిని అడిగి తెలుసుకుంటాడంటే ముఖ్యమంత్రి మహేష్ కుమార్ గౌడ్కి ఫోన్ చేసి రాష్ట్రంలో ఏం జరుగుతుంది, పంచాయతీలు ఎట్లా ఉన్నాయి, కేసీఆర్ ఇటు పోతుండు, కేటీఆర్ ఇటు పోతుండు, హరీష్ రావు ఇటు పోతుండు, బండి సంజయ్, ఈటల, కిషన్ రెడ్డి వీళ్ళందరూ ఏం చేస్తుర్రు, మరి ధర్నాలు, రాస్తారోకులు, విద్యార్థులు ఏమంటారు, ఇట్లా అన్ని విషయాల మీద ఆరా తీస్తూ ఉంటాడట. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయినా, ఇంకా పోతే వేరే ఏ దేశానికి పోయినా, పక్క రాష్ట్రానికి పోయినా కానీ మహేష్ కుమార్ గౌడ్ని అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. అట్లాంటి మహేష్ కుమార్ గౌడ్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి పక్కకు పెట్టిండు. మహేష్ కుమార్ గౌడ్ కూడా రేవంత్ రెడ్డిని పక్కకు పెట్టేసిండు. ఆయన మొత్తం అధిష్టానంతో టచ్లో ఉన్నాడు. ఇక నేను వచ్చే నెక్స్ట్ ఎన్నికల్లో మహేష్ కుమార్ గౌడ్ని ఎమ్మెల్యే అది మరి సీఎంను చేసేటట్టున్నారు. అందుకే ఆయన కుండ బద్దలు కొట్టినట్టు నెక్స్ట్ సీఎం బీసీ నుండే అవుతాడు, బీసీకే సీఎం పదవి దక్కుతుందని ఆయన కడాఖండ్గా చెప్తా ఉన్నాడు. ఇక దీన్ని అర్థం చేసుకోరి, మహేష్ కుమార్ గౌడ్కి ముఖ్యమంత్రి పదవి ఇచ్చేసినట్టే అని అర్థం చేసుకోండి. ఇక ఎమ్మెల్యేలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ఏకంగా కొంతమంది నేతలు ఆయన మాటలను కూడా బహిరంగంగానే వ్యతిరేకిస్తున్నారు. ఇక నిన్న మొన్నటి వరకు రేవంత్ చెప్పినట్టుగా చేసిన మహేష్ గౌడ్ ఇప్పుడు మాత్రం ఎదిరిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. గత కొద్ది కాలంగా ఏ బహిరంగ సభ జరిగినా అక్కడ మళ్ళీ నేనే ముఖ్యమంత్రి అవుతానంటూ కూడా రేవంత్ రెడ్డి ప్రచారం చేసుకుంటున్నాడు. ఇక 10 ఏళ్లు సీఎం నేనే ఉంటానని పదే పదే చెబుతున్నాడు. అయితే దీనిపైన ఇప్పుడు పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ స్పందించారు. కాబోయే ముఖ్యమంత్రి రెడ్డి కాదని ఈసారి బీసీ వ్యక్తే సీఎం అవుతాడని కూడా ఇదే ఫైనల్ అంటూ కూడా మీడియా చిట్ చాట్లో చెప్పడం హాట్ టాపిక్గా మారింది. ఇగో ఈసారి రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, కానీ వచ్చే ఎన్నికల్లో మాత్రం బీసీఏ ముఖ్యమంత్రి అయిపోతాడు అని హాట్ హాట్గా మహేష్ గౌడ్ చెప్పడం ఒక సంచలనాన్ని సృష్టిస్తూ ఉంది ఇవాళ రాష్ట్రంలో. ఏదేమైనా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తుంది అనేది మాత్రం కల్లా. ఇక మహేష్ కుమార్ వస్తాడా, రేవంత్ రెడ్డి వస్తాడా, ఆ తాతమ్మ ఎవరు వస్తారో తెలియదు, కానీ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో నూకలు చెల్లిపోయినట్టే. ఇక రేవంత్ రెడ్డి మళ్ళీ తానే సీఎం అని చెప్పుకోవడం, వీళ్ళు కూడా ఇద్దరు కలిసి నాటకం ఆడుతుర్రేమో. వచ్చేసారి బీసీఏ ముఖ్యమంత్రి, ఈసారి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ నుండి ముఖ్యమంత్రి బీసీఏ అవుతాడు. అరే నీ ఈ కాంగ్రెస్కు ఓటు ఎవరేస్తారో అయ్యారో తెలియదు, కానీ వాళ్ళది వాళ్ళే డబ్బా కొట్టుకుంటా ఉన్నారు. వచ్చేసారి కాంగ్రెస్ పార్టీ నుండి బీసీఏ ముఖ్యమంత్రి అంట. కాంగ్రెస్కే ఓటు పడుతుందో పడదో తెలియనటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఆనాటి రోజులు మళ్ళీ తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి. ఆనాటి రోజులు మళ్ళా వస్తాయి అంటే వచ్చినాయి, కరువు వచ్చింది. అదే రకంగా ఎరువుల సెంటర్ల ముందు చెప్పులు లైన్లో పెట్టడం, తువాలలు లైన్లో పెట్టడం, పాస్బుక్కులు, లేకపోతే అక్కడ ఏదో ఒక వస్తువును లైన్లో పెట్టాలి, మన ఎరువు బస్తా మనం తెచ్చుకోవాలి. 10 ఎకరాలు ఉన్నోడికి కూడా రెండే రెండు ఎరువు బస్తాలు ఇస్తురట. మరి ఆ పంట అంతా 10 ఎకరాలు 2 బస్తాలతోని పంట పండిస్తాడా?
ఇది పరిస్థితి. ఒకే ఒక బస్తా ఇస్తున్నారట రైతుకు. ఇక రేవంత్ రెడ్డి మళ్ళీ తానే సీఎం అని చెప్పుకోవడం పార్టీలోని చాలా మంది నేతలకు కూడా నచ్చడం లేదు. ఇది బాగలేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఏడికి పోయినా కానీ నేనే ముఖ్యమంత్రి, నెక్స్ట్ కూడా నేనే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటా ఉన్నాడట. మీ పార్టీలో ఉన్న నాయకులంతా నీకు మద్దతు ఇవ్వాలి, మళ్ళా కూడా నిన్ను ముఖ్యమంత్రి ఆలోచన వాళ్ళకి కలగాలి. మరి వాళ్ళ మనసులో ఏముంది? ఇవన్నీ పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓటేస్తారా అయ్యారా? నీ మీద ప్రజలేమనుకుంటారు? ఇట్లాంటి ఆలోచనలు పక్కన పెట్టేసి నెక్స్ట్ నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి అంటే నీ పాలన గురించి బయటకు వెళ్తే తెలుస్తుంది ప్రజలు ఏం మాట్లాడుకుంటారు. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, ఇంకా ప్రతిపక్షం లేదు, టోటల్గా టీఆర్ఎస్ఏ, టోటల్గా బీఆర్ఎస్ఏ. కేసీఆర్ రాష్ట్ర ఏర్పాటు చేసినటువంటి నాయకుడు కాబట్టి తనను ముఖ్యమంత్రి చేయాలని చేసిండ్రు. ఇక ఈసారి కూడా అసలు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని మాత్రం ఓట్లు వేయలే. కేసీఆర్ మీద పగతోని కూడా కాదు, తన చుట్టూ ఉన్నటువంటి కొంతమంది దొంగ ఎమ్మెల్యేల వల్ల కేసీఆర్కు ఇవాళ ఈ పదవి పోవడం, అంటే ప్రభుత్వం రాకుండా అయిపోయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం రాకపోవడానికి కారణం బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కొంత దొంగ ఎమ్మెల్యేలు, కొంతమంది దొంగ ఎమ్మెల్యేల వల్ల ఇవాళ పార్టీ రాష్ట్రానికి దూరం అయిపోయింది. అయినా పార్టీ దూరం అంటే ముఖ్యమంత్రిని దూరం పెట్టిరు, అంటే కేసీఆర్ను దూరం పెట్టుకున్నారు ప్రజలు. బంగారు పళ్ళెంలో తినేటోళ్ళు మట్టి పళ్ళెంలో తిన్నట్టు చేసుకున్నారు. ఏదేమైనా మళ్ళా కేసీఆరే కావాలి, కేసీఆరే ముఖ్యమంత్రి రావాలి, రాష్ట్రానికి కేసీఆరే బీఆర్ఎస్ఏ, ఆ రాష్ట్రానికి బీఆర్ఎస్ఏ ఒక తల్లి లాంటి పార్టీ, బీఆర్ఎస్ తప్ప వేరే పార్టీ రాష్ట్రానికి పని చేయదు అన్నట్టుగా రాష్ట్ర ప్రజలైతే నిర్ణయం చేసుకుంటా ఉన్నారు. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎదురా నాయన అనే కాడికి వచ్చింది. ఇక రేవంత్ రెడ్డి మళ్ళీ తానే సీఎం అని చెప్పుకోవడం పార్టీలోని చాలా మంది నేతలకు కూడా నచ్చడం లేదు. ఈ విషయంపై ఇప్పటికే పార్టీ సీనియర్ నాయకులు కూడా మంత్రులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్లు కూడా ప్రచారం జరుగుతోంది. ఇటీవల ఇద్దరు మంత్రులు సైతం ఫోన్లో ఇదే అంశంపైన మాట్లాడుకున్నారనేటువంటి రూమర్స్ కూడా సైతం ఇక వినిపించాయి. ఇక మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే ఏకంగా బహిరంగంగానే సీఎం వ్యాఖ్యలను కూడా ఖండించారు. రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, ఈ 3 ఏళ్లు మాత్రమే నువ్వు సీఎంగా ఉంటావని, తర్వాత ఎవరు అనేది అధిష్టానం నిర్ణయిస్తుందని బాహాటంగా చెప్పారు. అలా మాట్లాడడం పార్టీ లైన్ దాటడమే అంటూ కూడా ఓ రకంగా రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చారన్న ప్రచారం కూడా జరిగింది. ఇది చూడుర్రి, తర్వాత 3 ఏళ్ల తర్వాత ముఖ్యమంత్రి అనేది నువ్వు కాదు, అధిష్టానం మళ్ళా ఎవరినో నిర్ణయిస్తుంది, వాళ్ళనే ముఖ్యమంత్రి చేస్తుంది. మహేష్ కుమార్ గౌడ్ చెప్పేటువంటి మాటలు ఏంటంటే బీసీఏ ముఖ్యమంత్రి అవుతాడు. ఇగో ఇది అలా మాట్లాడడం పార్టీ లైన్ దాటడమే అంటూ. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 ఏళ్లలోనే రేవంత్ రెడ్డి పైన జనాల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైంది. రెండే రెండు సంవత్సరాల్లో, ఎక్కువ కాలం కూడా పట్టలే. ఆయనను ప్రజలు వ్యతిరేకించడానికి 2 సంవత్సరాలు సరిపోతుంది. 2 సంవత్సరాల్లో వ్యతిరేకత పెరిగిపోయింది. అంటే 1 ఇయర్లోనే పెరిగిపోయింది. ఏ రోజైతే ఉచిత బస్సు ప్రయాణం పెట్టిండో, ఉచిత బస్సు ప్రయాణంలో మహిళలు జుట్లు పట్టుకొని ఎప్పుడైతే కొట్లాడుకున్నారో అప్పుడే రేవంత్ రెడ్డికి పతనం మొదలైపోయింది. మహిళా రాజ్యంలో మహిళలతోనే రేవంత్ రెడ్డికి పతనం మొదలైపోయింది. ఇక జనాల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా కనీసం ప్రజల సంక్షేమం కూడా పట్టించుకోవడం లేదని జనం మండిపడుతున్నారు. ఇక సరిపడ యూరియా కూడా ఇవ్వడం లేదంటూ కూడా అన్నదాతలు తిరగబడుతున్నారు. జనంతో పాటు అటు ఆయన కుటుంబ సభ్యులు చేస్తున్నటువంటి దందాలు, బెదిరింపుల ఇక ఆగడాలు కూడా మితిమీరిపోతున్నాయని, దీన్ని అడ్డుకోకపోతే రానున్న రోజుల్లో పార్టీ ఫుల్ డ్యామేజ్ తప్పదని కూడా పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నట్లు కూడా తెలుస్తోంది. అందుకే రేవంత్ పైన వ్యతిరేక గళం విప్పుతున్నట్లు కూడా సమాచారం. ఇంకా ఎన్నికలకు 3 ఏళ్ల సమయం ఉంది. ఇలాంటి సమయంలో నేనే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతా అని కూడా రెడ్డి ప్రకటిస్తే రాబోయే ఎన్నికల్లో పడే కాస్త ఆ 4 ఓట్లు కూడా పడవని పార్టీ సీనియర్ నాయకులు టెన్షన్ పడుతున్నట్టుగా అర్థమైపోయింది. ఇక వచ్చే ఎన్నికల్లో కూడా నేనే ముఖ్యమంత్రి నేను చెప్తా ఉంటే ఈయనకు ఓటేయద్దురా నాయన అని వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కు పడే ఓట్లు కూడా ఎటు పోతాయో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడ్డది. నీకు దండం పెడతా రేవంత్ రెడ్డి, ఆ ప్రకటనలు మాత్రం చేయకు అని చెప్తా ఉన్నట. అధిష్టానం ఓ కొలిక్కొచ్చి ఒక నిర్ణయం తీసుకుంటా ఉందట. ఇక పడే కాస్త ఆ 4 ఓట్లు కూడా పడవని పార్టీ సీనియర్ నాయకులు టెన్షన్ పడుతున్నట్లు తెలుస్తోంది. అందుకే ఆయనకు ఎదురు తిరుగుతున్నట్లు సమాచారం. అంతేకాదు, సీనియర్ల వెనుక పార్టీ హైకమాండ్ సపోర్ట్ కూడా ఉందన్నటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అధిష్టానం అండతోనే ఇప్పుడు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కాబోయే ముఖ్యమంత్రి బీసీ అంటూ కూడా ప్రకటించారన్న చర్చ కూడా నడుస్తూ ఉంది. ఇక రేవంత్ రెడ్డిని మొత్తానికి అధిష్టానం ప్లాన్ ఏంటంటే రేవంత్ రెడ్డిని పక్కకు పెట్టాలి, రేవంత్ రెడ్డిని పక్కకు పెట్టాలి. రేవంత్ రెడ్డిని సైడ్ ట్రాక్ పట్టించేందుకు అధిష్టానం పావులు కదుపుతున్నట్లు కూడా సమాచారం. దీనిలో భాగంగానే పక్కా ప్రణాళికతో ఒక్కో ప్లాన్ అమలు చేస్తుందన్న కూడా చర్చ నడుస్తోంది. ఇక మొదట సీఎంతో సంబంధం లేకుండానే పిసిసి చీఫ్తో కలిసి మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేపట్టారు. ఆ తర్వాత వెంటనే ఇప్పుడు సమయం సందర్భం లేకుండానే కాబోయే ముఖ్యమంత్రి బీసీ అంటూ కూడా పిసిసి నోట అధిష్టానం మాట వినిపించింది. ఈ మాటలు పాదయాత్రలను కూడా బట్టి ఇక మొత్తానికి ఆయన్ను ఆ పక్కకు పెడుతున్నట్లు కూడా అర్థం చేసుకుంటారని హైకమాండ్ ఆలోచన చేస్తుందట. ఇకపై ఎక్కడైనా రేవంత్ రెడ్డి మళ్ళీ నేనే సీఎం అవుతానని కూడా ప్రకటిస్తే అప్పుడు అధిష్టానం నుంచి ఆదేశాలు ఇస్తామని కూడా ఇక ఇండైరెక్ట్గా రేవంత్కు మెసేజ్ పాస్ చేసిందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
ఈయనకు ఒక్కసారి ముఖ్యమంత్రి పదవి ఛాన్స్ ఇవ్వడమే ఎక్కువ అంటూరట వాళ్ళ మంత్రులే. కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, సదరు మంత్రులు నీకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వడమే ఎక్కువ, మళ్ళీ మళ్ళీ ఎట్లిస్తామయ్యా అని మాట్లాడుతూ ఉన్నారట. ఇక దాని గురించి మర్చిపోయి రేవంత్ రెడ్డి ఆయన ఇష్టం వచ్చినట్టుగా నేనే ముఖ్యమంత్రి, మళ్ళా నేనే పదవిలోకి వస్తా, మా పార్టీ వస్తుందా రాదా తర్వాత విషయం, ముఖ్యమంత్రి పదవి నీకు ఇస్తారా ఇయ్యరా అనేది అది మరి నీ అంతలో నువ్వు చెప్పుకుంటే ఎట్లా ఉంటుంది? తనది తానే బల్ల కొట్టుకుంటా బల్ల గుద్దుతా ఉన్నాడట, నేనే ముఖ్యమంత్రి అవుతా అని బల్ల గుద్ది మరి చెప్తా ఉన్నాడట. ఏందో ఇది, ప్రజలు చెప్పాలి, ప్రజలు నిర్ణయించాలి. నెక్స్ట్ సీఎం బీసీనే అని మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలు. ఇవన్నీ బట్టి చూస్తూ ఉంటే ఇక ఏదో జరుగుతూ ఉంది. ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయరు. మరి ముఖ్యమంత్రి పదవిగా రేవంత్ రెడ్డికి మళ్ళీ ఓట్లేస్తారా? సరే, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అనుకుందాం, రేవంత్ రెడ్డినే మళ్ళీ ముఖ్యమంత్రిని చేస్తారా? కాంగ్రెస్లో ఎంతోమంది సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆశతోనే చూస్తూ ఉన్నారు. ఈయన చిన్న వ్యక్తి, జూనియర్ వ్యక్తి, ఈయనకేమో ముఖ్యమంత్రి పదవి ఇచ్చేసిరు. ఈయనకంటే సీనియర్ వాళ్ళను మంత్రులను చేసి ఈయనను పై స్థాయిలో కూర్చుండబెడితే వాళ్ళంతా జీర్ణించుకోగలుగుతారా? ఇప్పటికే ఎప్పుడు ముఖ్యమంత్రి పదవి నుండి తొలగించాలి రేవంత్ రెడ్డిని, మేమెప్పుడు కుర్చీనెక్కాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డితో సంబంధం లేదు, అధిష్టానంతో టచ్లో ఉన్నారట మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా. ఈయనతోనే అసలే సంబంధం లేదు. సంబంధం లేకుండా ఆయనతో మొత్తానికైతే <clears throat> సంబంధాలు పెట్టుకున్నారు. ఇక ఈ విషయం గురించి అసలే తెలియదు రేవంత్ రెడ్డికి. ఆయన కుర్చీ పీకే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళంతా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏమో కేసీఆర్ది, అది ప్రాంతీయ పార్టీ, ఇది జాతీయ పార్టీ. మరి జాతీయ పార్టీ అంటే అందరు కూడా సీనియర్లే కాబట్టి రాహుల్ గాంధీ అయినా సోనియా గాంధీ అయినా అందరికీ టచ్లోనే ఉంటారు. మరి అది మర్చిపోయి రేవంత్ రెడ్డి కుప్పిగంతులు వేయడం, మళ్ళీ నేనే నెక్స్ట్ 5 ఏళ్లకు నేనే ముఖ్యమంత్రి అవుతా అని చెప్పడం, ఇవన్నీ ఆయన సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం. సరే, నీకు ఒకసారి ఛాన్స్ ఇచ్చిర్రు ప్రజలు, మరి ఆ ఛాన్స్ ఏందో నువ్వు వినియోగించుకుంటావా అంటే అది లేదు. ప్రజలు వద్దురా నాయన ఈ పాలన అనే కాడికి తీసుకొచ్చినాం. ఏమన్నంటే విలేజ్ ఏ ఊరికి పోతే ఆ ఊర్లే దేవుని మీద ఒట్టేస్తివి, మైసమ్మ మీద ఒట్టంటివి, పెద్దమ్మ తల్లి మీద ఒట్టంటివి. ఏ దేవత ఆ గ్రామానికి సంబంధించిన ఫేవరెట్ గుడి ఏదైతే ఉంటుందో ఆ గుడికి సంబంధించిన ఆ గుడి ఆ దేవుడి మీద ఒట్టేసి అన్ని హామీలు నెరవేరుస్తా అంటివి. ఏది కూడా నెరవేర్చకపోతివి. ఏడేసిన గొంగడి గాన్నే ఉండే. మరి ఎట్లా? ఇక ఈ రకంగా రాష్ట్రంలో కాంగ్రెస్ మీద నమ్మకం కోల్పోయినటువంటి రాష్ట్ర ప్రజలు ఇక రేవంత్ రెడ్డి మీద పూర్తిగా నమ్మకం కోల్పోయారు. మీరే చెప్పండి నిజమా కాదా అనేది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ప్రజలు నమ్మకం కోల్పోయారా, కోల్పోలేదా? మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందా? మరి వీళ్ళు చెప్పే మాటలు మరి నిజమా కాదా? ఒక కామెంట్ రూపంలో ఒకసారి చెప్పండి. మరి కాంగ్రెస్ బాగుందా, బీఆర్ఎస్ బాగుందా, లేదంటే బీజేపీకి ఛాన్స్ వచ్చే అవకాశం ఉందా? ప్రజలు మరి నెక్స్ట్ ఏ పార్టీని గెలిపించాలనుకుంటున్నారు?